చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనం తీసుకొచ్చినటువంటి భారతీయ జన్ ఉర్వారక్ పరియోజన భారత్ DAPని అన్బాక్సింగ్ చేద్దాం. నా చేతిలో రంపం తీసుకున్నాను. ఈ రంపం సైతం ఇక్కడ ఉన్నటువంటి బ్యాగ్ పై ఉండే దారాలన్నింటినీ కూడా కట్ చేయడం జరిగింది. ఈ దారాలన్నింటినీ కూడా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని నేను తొలగిస్తున్నాను రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ విధంగా దారాలను తొలగించిన తర్వాత దీనిలో ఉన్నటువంటి మెటీరియల్స్ను మీకు చూపెట్టడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ నలుపు రంగులో ఉంది. ఇది DAP, di ammonium phosphate. మనము అడుగు మందు అని కూడా అంటాము రైతు మిత్రులారా. మనము ఏ పంట అయినా పెట్టుకోదలుచుకున్నప్పుడు ఈ DAPని ఉపయోగించాల్సి వస్తుంది. యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 2739 రూపాయల 95 పైసలుగా ఉంది. సబ్సిడీ ఏమో 1389.95 పైసలుగా ఉంది. ఈ సబ్సిడీ పోంగా 1350 రూపాయలుగా ఈ భారత్ DAP, భారతీయ జన్ ఉర్వారక్ పరియోజన భారత్ DAP అనేది ఉంది రైతు మిత్రులారా. ఇప్పుడు నా రంపంతోని దారాలను కట్ చేసిన తర్వాత ఈ దారాలను తీసి మనం దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. భారతీయ జన్ ఉర్వారక్ పరియోజన భారత్ DAP. ఈ భారత్ DAP చూడండి రైతు మిత్రులారా, ఏ విధంగా ఉందో ఇప్పుడు మీకు చూపెట్టడం జరుగుతుంది. ఇది భారత్ జన్ ఉర్వారక్ పరియోజన భారత్ DAP రైతు మిత్రులారా. నా ఛానల్ మొదటిసారి ఇస్తే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share.